ఇప్పుడు ఇండియా వరకు వస్తే లైక్ నేను ఏ పార్టీయో పర్సనాలిటీ గురించి మాట్లాడట్లేదు. ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ టెన్ ఇయర్స్లో modi గారి పాలన చూసుకుంటే కొంతమంది zero percent press conference attendance అని అంటున్నారు ఆయన. Is that necessary or else not? అంటే ఒక వ్యక్తిగా ఆయన చెయ్యాలా? లైక్ ఇక్కడ ఏపీ జగన్ గారు.
రెండు మూడు కోణాల నుంచి చూడవచ్చు.
ఉమ్.
ఒకటేమో media కి మీకు నాకు ఏ హక్కులు ఉన్నాయో media కి కూడా అంతే హక్కులు ఉన్నాయి, ఎక్కువ లేవు. media మనకంటే ఎక్కువే కాదు, media అంటే ఎవరు? మన సమూహం.
ఉమ్, ఉమ్.
కాబట్టి వ్యక్తికి ఏది స్వేచ్ఛ ఉందో వాక్ స్వాతంత్ర్యం, విమర్శించే హక్కు media కూడా అంతే ఉంది.
ఉమ్.
కొంతమంది కాదు, media చాలా ఎక్కువ ఉంది కాబట్టి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి నాతోనే మాట్లాడాలని వాళ్ళు కోరుకుంటారు.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే media లో ఉన్న వాళ్ళకి పవర్ ఉంటుంది కదా. ప్రధానమంత్రి మీ మొహం మీద మీ భుజం మీద చేసాడు అనుకోండి, ముఖ్యమంత్రి మీతో కలిసి భోజనం చేశాడు అనుకోండి, మీరు చాలా పెద్దవాళ్ళు అవుతారు, మనం చిన్నవాళ్ళు అవుతాం.
ఉమ్, ఉమ్. అవును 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 అవును.
కానీ ఏమైంది, సోషల్ media యుగంలో మీకు media ఇంటర్వెన్షన్ లేకుండా ప్రజలు డైరెక్ట్గా వెళ్ళే అవకాశం వచ్చింది. అది వరకు media తప్ప తప్ప టెలివిజను లేకపోతే న్యూస్ పేపర్ తప్ప ప్రజలకు చేరుకోవడానికి ఒక నాయకుడికి అవకాశం లేదు, ఒక పార్టీకి కానీ నాయకుడికి కానీ.
ఉమ్. అవును
ఈవేళ డైరెక్ట్గా ప్రజలకు వెళ్ళే సోషల్ media యుగం వచ్చేసింది.
అవును
కాబట్టి media ఇంటర్మీడియేషన్ లేకుండానే మీరు వెళ్ళిపోతున్నారు, డెమోక్రటైజ్ అయింది.
అవును అవును అవును.
అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇప్పుడు modi గారు లాంటి వాళ్ళు ఏమంటారు, ఎందుకు నేను ప్రజలు చేరుకోవాలి అంతే కదా, నేను I'm ready చేరుకుంటాను, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఉంటే నేను తీసుకుంటున్నాను, ట్విట్టర్లో తీసుకుంటున్నాను, మిగతా వాళ్ళు తీసుకుంటున్నాను, నేను రెస్పాండ్ అవుతున్నాను, నీకెందుకు మధ్యలో నువ్వెవరు, నేను పెద్ద ఆనందం చేస్తానని చెప్పి ఆయన అనుకుంటారు.
ఓకే ఓకే.
media వాళ్ళు అనుకుంటారు, మేము లేకపోతే రాజ్యం నడవదు, మేము ఫోర్త్ ఎస్టేటు, మేము లేకుండా జరగడం ఏంటి అసలు, నువ్వు మాతో ఎందుకు కూర్చోట్లేదు అని వాళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి modi గారు లాంటి వాళ్ళు ఏమంటారు, మీరు ఆ రకంగా మిమ్మల్ని ఉపయోగించుకుంటే మీరు ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడారు, ప్రజల అభిప్రాయాన్ని మీరు మా మార్చేస్తున్నారు, మీకు ఎందుకు ఇవ్వాలి పవరు, డైరెక్ట్గా వెళ్ళిపోతాను వాళ్ళు అంటారు.
ఉమ్,
అల్టిమేట్గా ఏంటంటే media అవసరం, ఆ ఫిల్టర్ కూడా అవసరమే.
ఉమ్.
media బాధ్యత వ్యవహరించాలి, ఎక్స్ట్రీమ్కి వెళ్లకుండా, పిచ్చి ఆలోచనలు చేయకుండా.
ఓకే. ఉమ్, ఉమ్.
నాయకత్వము కొంచెం అకౌంటబుల్గా వ్యవహరించాలి.
ఓకే.
మనం కొంచెం సందేహంలో ఉన్నాం మన దేశంలో కానీ ఇతర చాలా దేశాల్లో కానీ.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఈ technology ఎంత వేగంగా మారిపోతుందంటే ఈ సెటిల్డ్ ఐడియాస్ అన్నీ కూడా మారిపోతున్నాయి.
ఉమ్.
mahatma gandhi కేవలం పత్రికల ద్వారానే ఆ రోజుల్లో ఇంకో ప్రచారం ఉంది దానికి.
ఉమ్.
ఆ రోజుల్లో గొప్ప technology, technology మామూలుగా వాడని mahatma gandhi రెండు టెక్నాలజీస్ పూర్తిగా వాడాడు.
ఉమ్.
హైయెస్ట్ లెవెల్ వాడాడు. రైల్వేసు, ఆయన ఎప్పుడు రైలు ప్రయాణం వాడేవాడు.
యా. ఆ.
ఆయన ఎవరిన కలవాలనుకోండి, ఇప్పుడు మహి కలవాలనుకోండి, టైం ఉండేది కదా ఆయనకి. మహి నేను ఈ ఊరి నుంచి ఆ ఊరు వెళ్తున్నాను, ఫలానా ఊళ్ళో స్టేషన్లో రైలు ఎక్కు, పక్క స్టేషన్ దాకా నువ్వు ఉండి ఐదు నిమిషాలు బాపు గారితో మాట్లాడని చెప్పేవాడు ఆయన.
ఓకే.
రైళ్ళను ఆయన అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. దేశం మొత్తంలో ప్రయాణం చేయడానికి ఉపయోగించుకున్నాడు, దేశంలో అన్ని ప్రాంతాలు అన్ని వర్గాల ప్రజలు కలపడానికి ఉపయోగించుకున్నాడు, టైం పోకుండా అన్ని చోట్ల వెళ్ళడానికి ఉపయోగించుకున్నాడు. ఇట్లా అలా రైలు లేదనుకోండి, ఆయన మామూలుగా వెళ్తే ప్రతి చోట గంటలు ఆపేసి ఉండేవాళ్ళు.
అవును.
రైలు అనగానే అక్కడ మూడు నిమిషాలు అవుతుంది.
ఎస్.
బాపు గారు దర్శనం కోసం వస్తారు, ఆయన ఒక మాట చెప్తాడు, అలా ఉంచుని అయిపోయింది, ఆయన కలిసినట్టే.
అలా కాకుండా ఆ ఊరికి వచ్చి అక్కడ ఉపన్యాసం పెట్టి చేశాడు అనుకోండి, మూడు రోజులు అయిపోయింది. టైంను ఉపయోగించుకున్నాడు ఆయన. రెండు పత్రికలు ఉపయోగించుకున్నాడు, ప్రతి వారం రాసేవాడు ఆయన పత్రికల్లో.
హుహు. హుహుహుహుహు. ఓకే.
ఎందుకంటే అప్పుడు ఇంకొక మీడియం లేదు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి. ఇవాళ ఏమైంది, technology మారడంతో డైరెక్ట్గా ప్రజలు వెళ్ళడానికి రకరకాల పద్ధతులు వచ్చినాయి. అందులో ఇండివిజువలైజ్ మీడియంస్ వచ్చినాయి.
యెస్. అది ట్రూ.
ఆ సందేహంలో ఉన్నాం.
That's true. True. Sir, ఇప్పుడు railway సిస్టమ్ గురించి మాట్లాడారు కాబట్టి, ఈ రిఫార్మింగ్ మీరెలా చూస్తారు? అంటే కొంతమంది పొగిడిన వాళ్ళున్నారు. కొంతమంది హేట్రేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. Like Vande Bharat or else Humsafar ఇట్లాంటివి టూ కాస్ట్ అయిపోయానన్న వాళ్ళు కూడా ఉన్నారు. లైక్ ఆహ్, అదే వందే భారత్‌కి మూడు వేలకి ఇండిగో ఫ్లైట్ కూడా ఎక్కుతారు. ఎగ్జాంపుల్ చూస్తే how do you take it? ఆ భారత్ railway సిస్టమ్ మీద
మహి ఇది ఇది సరైనటువంటి వాదన కాదు.
హ్మ్.
ఆధునిక యుగంలో మీకు చాయిస్ ఉండాలి పౌరుడిగా.
హ్మ్. హ్మ్.
మూడు వేల రూపాయలకి ఇండిగో ఫ్లైట్లో వెళ్ళొచ్చు, వందే భారత్కి వెళ్ళొచ్చు. మిమ్మల్ని తుపాకీ పెట్టి వందే భారత్కి వెళ్ళు, ఇండిగో ఫ్లైట్కి వెళ్ళు అని చెప్పారా?
హ్మ్.
చెప్పలేదు కదా. మీ ఇష్టం, కన్జ్యూమర్ చాయిస్. నేను నిర్ణయం చేసుకుంటాను నాకేది కన్వీనియంట్ అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను జిల్లా కలెక్టర్గా ఉండగా ప్రకాశం జిల్లాలో ఒంగోలు నుంచి చీరాల వెళ్ళాలంటే నాకు ఆ రోడ్డు మీద చికాకు అనిపించేది.
హ్మ్.
నేను ట్రైన్కి వెళ్ళేవాడిని. నా జిల్లాలోనే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి ట్రైన్కి వెళ్ళేవాడిని. నా ఇష్టం అది.
ఓకే.
I made a choice.
హ్మ్.
నాకు టైం కన్వీనియంట్గా ఉంది, గతుకుల రోడ్డు లేకుండా ఉంది. ఆ నలభై ఐదు నిమిషాలు ఒక గంట ఆ ట్రైన్లో ఉండగా నేను ఫైళ్ళు కాగితాలు చూసుకోగలుగుతున్నాను, పని చేయగలుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి నువ్వు ఇట్లానే వెళ్ళాలని శాసిస్తే ఎట్లాగా?
ఓకే.
కాబట్టి వందే భారత్కి బాగుంటే వెళ్ళు, వద్దంటే ఫ్లైట్కి వెళ్ళు, లేకపోతే ఇంకో దానికి వెళ్ళు.
హ్మ్.
అంచేత దానికి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఉండాలి? అదే అట్లయితే అసలు ఈ వాచ్ నేను ఏదో మామూలు వాచ్ పెట్టుకుంటాను, మూడు నాలుగు వందల రూపాయల వాచ్.
అవును. అవును.
ఇప్పుడు కొంచెం కొంచెం ఎక్కువ ఉంది అనుకుంటాను, ఎందుకంటే హెచ్ఎంటీ వాచ్ పెట్టుకున్నాను ఒక నలభై ఏళ్ల పాటు అదే పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్. అవును.
హెచ్ఎంటీ కంపెనీ మూసేసి ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు అయింది. ఆ రిపేర్ చేసేవాడు, సార్ కంపెనీ పోయింది, స్పేర్ పార్ట్స్ లేవు, చంపేస్తాను మీరంటే ఇంకా ఆ వాచ్ పక్కన పెట్టేస్తే మా అబ్బాయి ఈ వాచ్ ఇచ్చాడు.
అవును. హ్మ్. ఓకే.
ఇది కూడా అలాంటి డైలే, ఒక సింపుల్ వాచ్ నేను ఇప్పుడు వాడేది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి చాలా ఇంకొక చాలా కాంప్లికేటెడ్ వాచ్ కావాలని కోరుకుంటారు. మీరు ఎవరు కాదు, నేను ఎవరు కాదండి నాకు.
అవును. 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 హ్మ్.
మీ అభిరుచిని బట్టి మీరు కోరుకుంటారు, కానీ నువ్వు ఇట్లానే వాడు, ఇలానే ఉండి ఈ చొక్కానే వేసుకొని చెప్పొచ్చా మనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా అంతే. ప్రయాణానికి మూడు నాలుగు దారులు, మూడు నాలుగు పద్ధతులు ఉంటే ఏది ఏది కనంటే అది ఎంచుకుంటాను, ఏది ఇష్టం అది ఎంచుకుంటాను, నా ఇష్టం అది.